Hello my dear people, I'm back again. So మా కోచ్ ఎక్కేసి మా గైడ్ ఇంట్రడ్యూస్ చేసుకుంది. ఆ తర్వాత చెక్ ఇన్ అయినాక first first as a ritual room tour చేసాం అనమాట. సో that పేరెంట్స్కి ఫస్టే రూమ్ టూర్ చేసి పంపించేస్తే రూమ్ తర్వాత ఖరాబ్ అయిపోయినా పెద్ద ప్రాబ్లం ఉండదు, ఫరక్ పడదని. సో ఇదంతా చూపిస్తున్నాం. ఇది బెడ్, ఇది టీవీ, ఇది స్టడీ చైర్, దాని తర్వాత వ్యూ అనేసి. సో వ్యూ మస్తుండే అనమాట. సేమ్ అదే ఫ్లెక్స్ చేసుకున్నాం మా ఫ్రెండ్కి. మా ఫ్రెండ్ రుక్కుట్ట మా రూమ్కి వచ్చింది. ఈ మెష్ ఓపెన్ చేయడం బాగానే కష్టపడ్డాం. సో మా ఫ్రెండ్ రూమ్కి వచ్చిన తర్వాత ఏం చేసిందో రా వీడియో పెడుతున్నా, మీరే వినండి.
లేకపోతే కాలేస్తుంది.
బట్ దానికంటే ముందు ఆ వచ్చేలోపు మేము ఫుడ్ తిన్నాం అనమాట. ప్యాక్ డిన్నర్ ఇచ్చారు. So it was good compare to our mess food. అదే ఇక మా ఫ్రెండ్ వచ్చి మాట్లాడుతుంది.
కాలు స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాయి రా. అంటే కొరియన్ డ్రామాలు ఇలానే ఇలా పల్టీ కొడుతుంది, వాడు దాంట్లో పడిపోతాడు.
అదనమాట, అట్లుంటుంది కే డ్రామా లవర్స్తోని. So bye, see you in the next video.